Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము ఏం చేస్తున్నాం అంటే అన్నయ్యల ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతున్నాం అండి. ట్రైన్ టైం అయిపోతుంది. సో పిల్లలందరూ ఇద్దరిని రెడీ చేసేసాను, నేను రెడీ అయిపోయాను. వెయిట్ చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్దామని. గౌతమ్ అయితే ఒక ట్వంటీ డేస్ నుండి అండి నన్ను అయితే తినేస్తున్నాడు. ఎప్పుడు వెళ్దాం మామ వాళ్ళ ఇంటికి, ఎప్పుడు వెళ్దాం, చిన్న మామ ఎప్పుడు వస్తాడని తినేస్తున్నాడండి. సో వాళ్ళు ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది అనమాట. అసలు ఆపలేకపోతున్నాం వాళ్ళని. అంత బిజీ అంటే చాలా బిజీ బిజీ అయిపోయిందండి. బావగారు వచ్చారు కదా, సో కాకపోతే వాళ్ళతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోయాము, హడావిడిగా బయలుదేరాల్సి వస్తుంది. ఇప్పుడైతే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నామండి. గౌతమ్ అయితే అలిగేశాడు అప్పుడే, వాడికి విండో దగ్గర సీట్ ఇవ్వలేదంట నేను. సో అలిగాడనమాట. దారుణం, ఆడపిల్ల కంటే దారుణం అనమాట. భూమి అయితే చూడండి ఎలా తిడుతున్నాడు నన్ను వాడు. <laughs> సో ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇంక మేము ఎక్కేసి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. నేనైతే దారిలో వీడియో ఏం తీయలేకపోయానండి. అసలు చాలా వేడిగా ఉందండి, అసలు అంత వేడిగా ఉంది. మేము వెళ్ళింది ఈవినింగ్ అయినా కూడా అండి చాలా టెంపరేచర్ చాలా దారుణంగా ఉంది. అసలు వేడి గాలండి మొత్తం కూడా. పిల్లల్ని అయితే హ్యాండిల్ చేయడం చాలా కష్టమైందండి. పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఆ ఎండకి. అయితే ఆ రోజంతా నేను బ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. సో నెక్స్ట్ డే అయితే మార్నింగ్ లేచిన తర్వాత మా వదిన అయితే టీ పెట్టేసిందండి. నేనైతే మా వదిన్ని పేరు పెట్టి పిలుస్తానండి, వదిన అని పిలవను, ఎందుకంటే మేము ఫస్ట్ నుండి ఫ్రెండ్స్ అనమాట. సో ఆ పరిచయంతో భవానీ భవానీ అనే పిలుస్తాను. సో తనైతే ఫస్ట్ ఇడ్లీ పెట్టేసింది, మా కోసం టీ పెట్టింది. పిల్లలు ఎవరూ లేలేదండి, ఎందుకంటే మా కోసం వెయిట్ చేశారు పాపం. మేము వచ్చేసరికల్లా ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందండి. మా కోసం అలా వెయిట్ చేశారనమాట. సో మార్నింగ్ లేట్గా లేచారు. ఇంకా నైట్ అయితే చాలాసేపు పిల్లలతో ఇంకా ఆడుకున్నాం, అస్సలు పడుకోలేదండి. అంత జర్నీ చేసి వచ్చిన మా వాళ్ళైతే అలసిపోలేదు. ఇంకా వాళ్ళైతే చాలాసేపు ఆడుకున్నారనమాట. ఇంకా ఆడి ఆడి ఎప్పటికో పడుకున్నారు. సో మేమైతే కొంచెం తొందరగానే లేచాము. నేను మా వదిన టీ పెట్టుకొని కాసేపు అయితే టైం స్పెండ్ చేసాము అలా. ఇంకా మేడపైకి అయితే వెళ్ళిపోయాము. పైన కూర్చొని టీ అయితే తాగుతున్నాం అనమాట. మా గౌతమ్ బాబుకి ఫోన్ ఇచ్చి నాన్న వీడియో తీవా అంటే వాడైతే ఎలా తీసాడంటే చూడండి, ఒక చిన్న క్లిప్ తీసి పాజ్ చేసేసాడు అనమాట. నేను ఇంకా తీస్తున్నాడేమో అనుకున్నాను నా కోసం వాడు. సో లేదు. సో వదినాలకైతే పైన ఇలా ప్లేస్ చాలా బాగుందండి, మొత్తం గ్రీనరీగా ఉంది, మంచి గాలి వేస్తుంది. సో యాక్టివిటీ బుక్స్ అయితే తీసుకున్నా అని చెప్పాను కదా, ఇక్కడైతే రాసుకుంటున్నారనమాట పిల్లలు. కానీ అవి చాలా యూస్ఫుల్ అండి చెప్పాలంటే, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. అంటే ఇంకా గౌతమ్ డైవర్ట్ అయ్యాడు అనమాట కంప్లీట్గా, తనకి బాగా నచ్చింది. చిట్టుతల్లి కూడా ఆద్య కూడా రాసుకుంటుంది. భూమికి మాత్రం ఇంట్రెస్ట్ రాలేదు, తను అసలు బుక్ని టచ్ చేయలేదన్నమాట, ఏదో యాక్ట్ చేస్తుంది. ఇంకో సైకిల్ తొక్కుంటుంది ఇక్కడ.
సో తనేమో ఈ బిజీలో ఉందన్నమాట. పిల్లలు మాత్రం ఇంకా ఆద్యంకేమో విష్ణు ఏమో చెప్తున్నాడు ఎలా రాయాలో అవన్నీ నేర్పిస్తున్నాడు. గౌతమ్ నన్ను తినేస్తున్నాడు అనమాట. సో వాడికి ఏది కొనిచ్చినా నాకైతే పనిష్మెంట్ ఉంటుంది కదా ఖచ్చితంగా. అమ్మా అమ్మ అని అసలు నేను ఎంత వర్క్ కాసేపు మాట్లాడదాం అనుకున్నా కూడా వాడి వర్క్ని నేను కంప్లీట్ చేయాలన్నమాట. చదువు కూడా ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనిపించిందండి వీడి విషయంలో మాత్రం. సో పిల్లలందరితో కాసేపు అలా మాట్లాడుతూ బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసామండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి చేపల పులుసు ఇంకా రొయ్యల కర్రీ. రొయ్యల కర్రీ అయితే వదిన చాలా డిఫరెంట్గా చేశారండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. చేపల పులుసు కూడా చాలా చాలా బాగుంది. ఈ టేస్ట్ కూడా అంటే లాస్ట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అయితే వేశారు. చాలా టేస్టీగా అనిపించిందండి పులుసు మాత్రం. బాగా చేశారు రెసిపీస్. సో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను నేను. సో ఫస్ట్ అయితే చేపని బాగా వాష్ చేసేసుకున్నారు. ఇంకా రొయ్యలను కూడా నార్మల్గా ఎలా క్లీన్ చేస్తామో అలా అయితే క్లీన్ చేసేసుకున్నాము. పసుపు ఉప్పు అయితే వేసేసి రెండు కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నామండి. ఇంకా నార్మల్గా రొయ్యలు ఎలా అయితే క్లీన్ చేస్తానో ఒక్కసారి ఈ ప్రొసీజర్ తెలిసిన తర్వాత మనం నార్మల్గా రొయ్యల కర్రీ అయితే చేసుకుని తినలేమండి. ఎప్పుడు అలా కట్ చేసి తీయడం అలవాటు అయిపోయి అలా తీయకపోతే ఇంక తినబుద్ధి అవ్వడం లేదు. సో ఎన్ని రొయ్యలు ఉన్నా కూడా ఓపికగా కట్ చేసుకుని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా వదినకి హెల్ప్ చేస్తూ నేను కూడా అలాగా ఇద్దరు మాట్లాడుకుంటూ పని అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా ఫస్ట్ అయితే కడాయిలో ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి బాగా వేయించుకున్నారండి. ఇంకా అందులోనే ఆనియన్స్ కూడా వేసేసుకున్నారు. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. సో ఫ్రై అవుతున్నప్పుడు అయితే నేనైతే ఇలా రొయ్యల్లోని ఇంకా చేపల్లోని పసుపు ఉప్పు అయితే వేసి కలిపేశాను. సో అవి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాము. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో అయితే వేసుకున్నారు. ఒక పెద్ద టమాటో వేశారు. కాసేపు మూత పెట్టి మగ్గించుకున్నాం టమాటా మగ్గే వరకు. సో మగ్గిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకున్నారు.
ఇంకా ధనియా పొడి కూడా యాడ్ చేశారండి. ఇంక ఇవన్నీ వేసేసి స్పైసెస్ అన్నీ కలిపేసుకోవాలి మనం. ఇప్పుడు చింతపండు అయితే గుజ్జు తీసుకొని అది వేసేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత పులుసు బాగా మరగాలండి. కొంచెం చిక్కబడిన తర్వాతే మనం చేప ముక్కలు వేసుకోవాలి. అప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది పులుసు. చాలామంది చేపల పులుసు కొంచెం వాటర్ వాటర్గా చేస్తారండి. అలా కాకుండా ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇందులో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని పులుసుని అయితే బాగా మరగనివ్వాలండి. సో ఈ లోపు అయితే పక్కన వదినైతే రొయ్యల కూర స్టార్ట్ చేస్తున్నారనమాట. అందుకోసం అయితే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలంటే ఫస్ట్గా. సో అందుకని ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నారు. బాగా బ్రౌనిష్గా ఫ్రై అయిపోవాలండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేపల పులుసులోకి అయితే మసాలా ప్రిపేర్ చేస్తున్నారు. అంటే మీకు చెప్పాను కదా, ఆవాలు, మిరియాలు ఇంకా మెంతులు అవి వేసి ఫ్రై చేసి చేస్తారనమాట. చూడండి, ఇందులో మిరియాలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసేసుకొని ఆ పౌడర్ని అయితే మనం పులుసులో యాడ్ చేసుకోవడమే. ఇప్పుడైతే రొయ్యల కూరకి మనం మిక్సీ జార్లో ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకొని అందులో పచ్చిమిర్చి ఇంకా టమాటో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఇదే మంచి గ్రేవీ వస్తుంది మనకి రొయ్యల కూరకి. దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నారు. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో రొయ్యలు అయితే వేసేసుకున్నారు. ఇప్పుడు కొంచెం పసుపు ఇంకా ఉప్పు, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నారు. బయటికి వాటర్ వచ్చేంత వరకు మనం కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, పులుసు మరిగింది కదా కొంచెం దగ్గరగా. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్ని అయితే వేయడం నేను క్లిప్పింగ్ మిక్స్ చేశానండి. సో అదైతే మిక్సీ చేసి ఆ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం అయితే కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. ఒక టెన్ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేస్తే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. సో చూసారా, రొయ్యల్లో నుండి వాటర్ ఎలా వచ్చేసిందో బయటికి. ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఏదైతే మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదండి, టమాటో పచ్చిమిర్చి వేసుకొని ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే వదిన ఏంటంటే కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఆ పేస్ట్ చేసి పెట్టుకున్నారండి, పుదీనా అవి. ఆ పేస్ట్ అయితే ఒక టూ స్పూన్స్ వేశారు. చాలా ఫ్లేవర్ వస్తుందండి బాగా. సో ఇది వేసుకుని కలిపేసుకోవాలి.
అంతేనండి, రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. దగ్గర పడ్డాక దించేసుకోవడమే. ఇక్కడ fish curry కూడా రెడీ అయిపోయింది. సో ఈరోజు మా లంచ్ అయితే ఇలా అయితే ప్రిపేర్ అయిందండి. మేము వంటలో బిజీగా ఉంటే వీళ్ళ అల్లరి మాత్రం చాలా దారుణం అండి. మా అన్నయ్యని తినేస్తున్నారు పాపం. చూడండి, మా అన్నయ్య వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో తెలియక ఇలా అయితే చూడండి మెడిటేషన్ చేయండి అని చెప్పాడు. వీళ్ళేమో యాక్ట్ చేస్తున్నారు. ఇక్కడ భూమి ఆద్య అయితే ఒక పార్టీ అయిపోయారనమాట. సో మేకప్ చేసుకుంటున్నారు, హెయిర్ కటింగ్ చేసుకుంటున్నారు, ఏదో వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడేసుకొని బిజీ అయిపోయారు. పోన్లేండి, కొట్టుకోకుండా ఒక టూ డేస్ అయితే యాక్ట్ చేశారండి కొంచెం మంచిగా ఉన్నట్టు. కానీ గొడవలు మాత్రం పడుతూనే ఉంటారనమాట. ఇంకా మా వారైతే టేస్ట్ చేసి చెప్పేశారు చాలా బాగుంది అని. నేను అడుగుతున్నాను అనమాట, ఎప్పుడైనా నేను చేసిన రెసిపీ బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చావా అని. సో ఇక్కడైతే లంచ్ అయిపోయిన తర్వాత పనసకాయ అయితే తీసుకొచ్చారు వదిన. సో దాన్ని అయితే కట్ చేస్తున్నాం అనమాట. నాకు ఫేవరెట్ ఫ్రూట్ అని చెప్తానండి పనసపండు అంటే మాత్రం చాలా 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 ఇష్టం అసలు. ఇంకెన్నున్నా కూడా పక్కన పెట్టేసి ఫస్ట్ ఇదే దీనికే ప్రిఫరెన్స్ ఇస్తాను, మ్యాంగో కంటే కూడా అంత ఇష్టం నాకు. సో దీన్ని అయితే ఒలిచేసి మేము తినేసాం అనమాట. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.